Welcome to another episode of Wealth Creation with Padmaja. So ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్, సీనియర్ సిటిజన్స్‌కి ఒక రెగ్యులర్ ఇన్‌కమ్ జనరేట్ చేయడానికి బెస్ట్ ఇన్వెస్ట్‌మెంట్ ఆప్షన్స్ ఇన్ 2025లో ఏమున్నాయో తెలుసుకోబోతున్నాము. సో మీరు ఒకవేళ రీసెంట్‌గా రిటైర్ అయినా లేదా మీరు త్వరలోనే రిటైర్ అవ్వబోతున్నా ఈ యొక్క ఎపిసోడ్‌ని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. సో రిటైర్మెంట్ తర్వాత మనందరికీ ఒకటి ఆలోచన ఉంటుంది. మనం ఒక రెగ్యులర్ ఇన్‌కమ్ ఎలా జనరేట్ చేయాలి అన్నది. సో మనం ఇప్పుడు రెగ్యులర్ ఇన్‌కమ్ రిటైర్మెంట్ కార్పస్ నుంచి ఎలా జనరేట్ చేయాలి? అలాగే మనం తక్కువ risk and safest investment options ఏమున్నాయి? అలాగే మీ రిటైర్మెంట్ కార్పస్ ఇన్‌ఫ్లేషన్ ఫ్రీగా అండ్ సెక్యూర్డ్‌గా ఎలా ఉంచాలి అన్నది మనం తెలుసుకుందాము. మీరు మా ఛానెల్‌ని మొదటిసారిగా చూస్తుంటే గనుక let me introduce myself. నా పేరు పద్మజ. నేను ఒక సర్టిఫైడ్ చార్టర్డ్ వెల్త్ మేనేజర్‌ని అండ్ గత 10 సంవత్సరాలుగా మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూషన్ అండ్ అలాగే ఇన్సూరెన్స్ ఏజెంట్ కింద పనిచేస్తున్నాను. మేము ఇప్పుడు ఇన్వెస్ట్‌మెంట్స్ గురించి మాట్లాడుతున్నాము. దానికి ముందు 2 విషయాల్ని మీరు ప్రాపర్‌గా ప్లాన్ చేసుకోవాలి. ఒకటి మీ యొక్క ఎమర్జెన్సీ ఫండ్. సో మీరు నెక్స్ట్ 1 ఇయర్ అంటే 12 మంత్స్ ఎక్స్‌పెన్సెస్‌ని మీరు ప్రాపర్‌గా ఒక లిక్విడబుల్ అసెట్‌లో ఇన్వెస్ట్‌మెంట్ అనేది చేయటం అవసరము. ఎఫ్‌డిలో అయినా ఇన్వెస్ట్ చేయొచ్చు. లేదు అంటే లిక్విడ్ మ్యూచువల్ ఫండ్స్‌లో అయినా ఇన్వెస్ట్ చేయొచ్చు. సో దీని యొక్క మేజర్ ఇంపార్టెన్స్ మీకు ఎప్పుడైనా ఎమర్జెన్సీ ఆస్పెక్ట్స్‌లో మీరు ఈజీగా మీ యొక్క అమౌంట్‌ని యాక్సెస్ చేసుకొని వాడుకునే అవకాశం ఉండేలాగా మీరు ఈ అమౌంట్‌ని ఇన్వెస్ట్ చేసుకోండి. సెకండ్ వచ్చి హెల్త్ ఇన్సూరెన్స్. సో మీరు 60th year వచ్చే లోపే మీరు ఒక మంచి హై కవర్ ఉన్న హెల్త్ ఇన్సూరెన్స్‌ని తీసుకోవడం చాలా అవసరము. సో దీంట్లో మీ యొక్క హెల్త్ ఎక్స్‌పెన్సెస్ అలాగే మీరు యాన్యువల్ హెల్త్ చెకప్స్‌ని కూడా కవర్ అయ్యేలాగా చూసుకోండి. సో మీరు ఒకసారి 60 ఇయర్స్ వచ్చిన తర్వాత మీకు మేజర్‌గా లోన్స్ కానీ లేకపోతే రెస్పాన్సిబిలిటీస్ కానీ కంప్లీట్ అయిపోతాయి. సో మీకు హెల్త్ ఇన్సూరెన్స్ తప్ప life insurance or any other insurance యొక్క అవసరం అన్నది ఉండదు. సో మీరు ఓన్లీ హెల్త్ ఇన్సూరెన్స్ మటుకు ఒక పెద్ద కవర్ ఉండేలాగా చూసుకోండి. అండ్ అలాగే మీరు ఒకవేళ గనుక ముందే ప్లాన్ చేసుకున్నట్టయితే గనుక మీకు తక్కువ ప్రీమియంకి అండ్ డే వన్ నుంచి కవరేజెస్ కూడా ఉండే అవకాశం ఉంటుంది. అండ్ ఇంకొక థర్డ్ ఆస్పెక్ట్ వచ్చి డైవర్సిఫికేషన్ ఆఫ్ ఇన్వెస్ట్‌మెంట్. సో మీ యొక్క టోటల్ ఇన్వెస్ట్‌మెంట్ అమౌంట్ అంటే కార్పస్‌ని మీరు ఒకటే ప్రొడక్ట్‌లో ఇన్వెస్ట్ చేయకండి. చాలా సార్లు చాలా మంది వాళ్ళ ఒక రెంటల్ ఇన్‌కమ్ కోసం అనేసి అసెట్స్‌లో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. ఇంకా that is the only source of income కింద పెట్టుకుంటారు. సో దానికి బదులు మీరు కొంత ఫిక్స్డ్ అసెట్స్‌లోను, కొంత లిక్విడబుల్ అసెట్స్‌లోను మీరు డైవర్సిఫై చేసుకోవటం అన్నది చాలా ఇంపార్టెంట్. సో that ఎప్పుడు మీకు రిస్క్ అనేది తగ్గుతుంది ఇందులో. సో ఇప్పుడు మనము ప్రొడక్ట్స్ గురించి తెలుసుకుందాము. So first government backed products లేదు అంటే గ్యారంటీడ్ రిటర్న్స్ ఇచ్చే ప్రొడక్ట్స్ గురించి ఫస్ట్ మనం డిస్కస్ చేద్దాము. సో అందులో first
Senior citizen savings scheme.
సేవింగ్ స్కీమ్ అన్నది ఫస్ట్ ప్రొడక్ట్ కింద మనం చెప్పుకోవచ్చు. ఇది ఎక్స్‌క్లూజివ్‌గా గవర్నమెంట్ 60 ఇయర్స్ అండ్ అబోవ్ వాళ్ళకి ఇది ప్రొవైడ్ చేయటం జరుగుతుంది. ఇందులో మీరు minimum investment ₹1000 and maximum investment 30 lakhs వరకు చేసుకోవచ్చు. ఇందులో ఇంట్రెస్ట్ రేట్ వచ్చి 8.2% ఉంటుంది. సో, మీకు క్వార్టర్లీ ఇంట్రెస్ట్ అనేది పే ఔట్ చేయటం జరుగుతుంది. కానీ ఇంట్రెస్ట్ రీఇన్వెస్ట్‌మెంట్ జరగదు. ఎందుకంటే ఇది ఎక్స్‌క్లూసివ్‌లీ రెగ్యులర్ ఇన్‌కమ్ కోసము సీనియర్ సిటిజన్స్ కోసం ప్రొవైడ్ చేసిన ప్రొడక్ట్ కాబట్టి. సెకండ్ ప్రొడక్ట్ వచ్చి post office monthly income scheme. So, ఈ స్కీమ్‌లో రెగ్యులర్ ఇన్‌కమ్ జనరేట్ చేసుకోవాలి మంత్ ఆన్ మంత్ అనుకుంటే గనుక ఈ ప్రొడక్ట్‌లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చండి. అండ్ ఇది restricted to only senior citizens కాదు. ఇందులో ఎవరైనా ఇన్వెస్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది. 18 ఇయర్స్ నుంచి అబోవ్ ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా ఇందులో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఈవెన్ మైనర్స్ కూడా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు with the help of their guardians. So, ఈ యొక్క ప్రొడక్ట్‌లో మీకు రెగ్యులర్‌గా మంత్లీ ఇంట్రెస్ట్ అన్నది పే ఔట్ చేయటం జరుగుతుంది. అండ్ ప్రెజెంట్ ఇంట్రెస్ట్ రేట్ 7.4% ఉంటుంది. అండ్ క్వార్టర్లీ ఇది గవర్నమెంట్ చేంజెస్ అనేవి చేయటం జరుగుతూ ఉంటుంది. అండ్ ఇందులో minimum investment ₹1000 and maximum investment 9 lakhs. అదే మీరు ఒకవేళ జాయింట్ అకౌంట్ తీసుకునేటట్టయితే గనుక minimum investment ₹1000 and maximum of up to 15 lakhs వరకు మీరు ఇన్వెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. అండ్ థర్డ్ ప్రొడక్ట్ వచ్చి అందరికీ ఫేవరెట్ అయిన senior citizens fixed deposit. So, మీరు ఏదైనా బ్యాంక్‌లో మీరు ఇన్వెస్ట్‌మెంట్ అనేది చేసుకునే అవకాశం ఉంటుంది. Because మీరు సీనియర్ సిటిజన్స్ మూలంగా స్పెషల్ ఇంట్రెస్ట్ రేట్స్ అనేవి ప్రొవైడ్ చేయటం జరుగుతుంది. సో, ఇది ఒక గ్యారంటీడ్ కైండ్ ఆఫ్ రిటర్న్ కాబట్టి most of the people preferred product కూడా అని చెప్పొచ్చు. సో, ఇందులో మీకు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒకవేళ ప్రెజెంట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ చూసుకున్నట్టయితే గనుక ఎస్‌బీఐ బ్యాంక్ సీనియర్ సిటిజన్స్ కోసము 7.3% ఇస్తుంటే గనుక నార్మల్ ఇండివిడ్యువల్‌కి 6.8% rate of interest అన్నది ఇవ్వటం జరుగుతుంది. So, this is also considered as one of the monthly income generation for the senior citizens. Fourth product వచ్చి ఎల్ఐసి వాళ్ళ యాన్యుటీ ప్రొడక్ట్. సో, యూజువల్‌గా ఈ ప్రొడక్ట్ ఎవరు చూస్ చేసుకోవచ్చు అంటే మీరు ఒకవేళ గనుక ఎన్‌పీఎస్‌ని ఇన్వెస్ట్ చేశారనుకోండి. సో, దాని యొక్క ఫైనల్ కార్పస్ మీరు విత్‌డ్రా ఓన్లీ 60% వరకే చేసుకోవాలి. అండ్ మిగిలిన 40% గవర్నమెంట్ ఎయిడెడ్ యాన్యుటీ ప్రొడక్ట్స్ మనము పర్చేస్ చేయాల్సి ఉంటుంది. సో, మీ యొక్క 40% ఆఫ్ అమౌంట్‌ని మీరు ఎల్ఐసిలో యాన్యుటీ ప్రొడక్ట్ కొనుక్కునే అవకాశం ఉంటుంది. ఇందులో కూడా మీకు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ 6% ఉంటుంది ప్రెజెంట్‌లీ. ఇది కూడా quarterly or depending upon the interest rate scenario బట్టి చేంజ్ అవుతూ ఉంటాయి. సో, ఇందులో కూడాను మీకు ఒక regular and safe and guaranteed returns అయితే మీరు పొందే అవకాశం ఉంటుంది. మీరు ఎన్‌పీఎస్‌లో 5 లాక్స్ బిలో మీ యొక్క టోటల్ అమౌంట్ ఉంటే కనుక మీకు టోటల్ అమౌంట్ విత్‌డ్రా చేసుకునే అవకాశం ఉంటుంది. కానీ 5 లాక్స్ అండ్ అబోవ్ అమౌంట్ ఉంటే గనుక మీరు 40% యాన్యుటీ అనేది కొనుక్కోవాల్సి ఉంటుంది. సో ఇప్పటి వరకు మనము government aided safe and guaranteed products గురించి మాట్లాడుకున్నాం. సో ఇప్పుడు ఈ రెగ్యులర్ ప్రొడక్ట్స్ గురించి మాట్లాడుకుందాం. సో అందులో one of the product mutual funds. So mutual funds లో కూడా త్రీ డిఫరెంట్ ప్రొడక్ట్స్ అనేవి అవైలబుల్ గా ఉన్నాయండి. సో ఒకటి pure equity funds and debt funds and hybrid funds. So equity funds లో మీరు ఓన్లీ స్టాక్స్ లో ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇందులో మీరు ఒకవేళ కనుక లాంగ్ టర్మ్ లో, అంటే minimum 7 years and above invest చేయగలిగితే కనుక, సో డెఫినెట్లీ మీకు లాసెస్ అనేది చూసే అవకాశం లేదు. బట్ మీరు అనొచ్చు, ఇది riskier kind of an option అనేసి. కాకపోతే మీరు ఎప్పుడైనా ఈ రిటైర్మెంట్ తర్వాత ఈ యొక్క టోటల్ రిటైర్మెంట్ కార్పస్ ని ఒకేసారి లేకపోతే ఫస్ట్ 5 ఇయర్స్, 10 ఇయర్స్ ఏ అమౌంట్ అయితే యూజ్ చేయరో ఆ అమౌంట్ ని ఈ యొక్క ఈక్విటీ కైండ్ ఆఫ్ ప్రొడక్ట్స్ లో ఇన్వెస్ట్ చేసుకోవటం అనేది సేఫ్. ఎందుకంటే ఈ టైంలో ఈ యొక్క ఈక్విటీ అనేది హైయెస్ట్ రిటర్న్ ఇవ్వడం మూలంగా మీకు ఇన్ఫ్లేషన్ బీటింగ్ రిటర్న్స్ అనేవి జనరేట్ చేయగలుగుతుంది. అండ్ మీ యొక్క కార్పస్ ఎక్కువ సంవత్సరాల వరకు మీకు సస్టైన్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. సో సెకండ్ ప్రొడక్ట్ వచ్చి debt funds. So debt funds లో మీరు emergency funds like liquid mutual funds లో కూడా ఇన్వెస్ట్ చేయొచ్చు మీ ఎమర్జెన్సీ ఫండ్ ని. అలాగే మీకు ఫిక్స్డ్ ఇన్కమ్ ఫండ్స్ అనేవి కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ఇందులో కూడా మీకు తక్కువ రిస్క్ తో రెగ్యులర్ గా ఫిక్స్డ్ ఇన్కమ్ రిటర్న్స్ తో మీకు రెగ్యులర్ ఇన్కమ్ ని కూడా మీరు జనరేట్ చేసుకునే అవకాశం ఉంటుంది. అండ్ థర్డ్ వచ్చి హైబ్రిడ్ ప్రొడక్ట్స్. సో ఈ హైబ్రిడ్ ప్రొడక్ట్స్ లో ఈక్విటీలోను అండ్ అలాగే డెట్ లోను కూడా ఇన్వెస్ట్మెంట్ చేయడం జరుగుతుంది. సో దీనిలో ఉన్న రేషియో ప్రకారంగా దీని యొక్క రిస్క్ మీకు చాలా తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. సో మీరు ఒకవేళ కనుక ఒక రెగ్యులర్ ఇన్కమ్ జనరేట్ చేయాలి అనుకుంటే కనుక, సిస్టమాటిక్ విత్డ్రావల్ ప్లాన్ ద్వారా మీరు రెగ్యులర్ గా ఈ మీ యొక్క కార్పస్ నుంచి విత్డ్రా చేసుకుంటూ ఒక ఇన్కమ్ అయితే మీరు క్రియేట్ చేసుకోగలుగుతారు. సో ఈ విధంగా మీ యొక్క టోటల్ రిటైర్మెంట్ కార్పస్ ని ప్రాపర్ గా ఇన్వెస్ట్మెంట్ అండ్ డైవర్సిఫై చేయటం వల్ల మీకు ఒక regular safe investment options and income ని జనరేట్ చేసుకోగలరు. అలాగే ఇన్ఫ్లేషన్ బీట్ చేసే ప్రొడక్ట్స్ లో కూడా ఇన్వెస్ట్ చేసి ఇన్ఫ్లేషన్ కూడా మీరు హ్యాండిల్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో యూజువల్ గా రిటైర్మెంట్ 62, మనము లైఫ్ ఎక్స్పెక్టెన్సీ ఈ మధ్య కాలంలో పెరిగింది కాబట్టి 85 అనుకున్నా కూడా, అంటే మీరు ఒక 25 ఇయర్స్ ఒక కంఫర్టబుల్ గా రిటైర్మెంట్ లైఫ్ ని ఎంజాయ్ చేయాలి అంటే తప్పకుండా మీరు కొంత రిస్క్ అండ్
కొంత సేఫ్ అండ్ గ్యారంటీడ్ రిటర్న్స్
కూడా డైవర్సిఫై చేసుకుని మీరు ఇన్వెస్ట్మెంట్ అనేది చేయొచ్చు. సో I hope ఈ యొక్క వీడియో మీకు చాలా వరకు ఉపయోగపడింది అనేసి. నెక్స్ట్ వీక్ ఇంకొక కొత్త టాపిక్ తో మళ్ళీ కలుద్దాం.